నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎల్లాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికి అయితే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం Ford Ecosport Trend plus అండి, Ford Ecosport Trend plus అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు చేంజ్ తిరిగింది, అది జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అది జరగలేదండి. వెహికల్ బాగుంది, వైట్ కలర్ కారు. టైటానియంకి టైటాన్ ఈ ట్రెండ్ ప్లస్కి తేడా ఏందయ్యా అంటే ఒక అలవీల్స్ రావండి, ఒక చిన్న డాష్ బోర్డ్లో కొంచెం తేడా ఉంటుంది అంతే, అంతకు మించి ఏముండదు. మొత్తం యాజ్ it same ఉంటుంది, ఫీచర్స్ కానీ ప్రతిదీ. ఆ రెండు air bag, two air bags, A B S plus నాలుగు ఫోర్ పవర్ విండోస్ వస్తాయండి ఇందులో. అన్ని ఫీచర్స్ సేమ్ యాజ్ it ఈస్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక చిన్న అలవీల్స్ రావు. ఇదేంటంటే ఆఫ్టర్ మార్కెట్ అలవీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. మీకు ప్రతిదీ వీడియోలో పార్ట్ టు పార్ట్ చూపిస్తా, ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, Ford Ecosport Trend plus అండి, రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్మెంట్ జరగలేదండి. ట్రెండ్ ప్లస్లో అలవిల్స్ రావండి. అలవిల్స్ అనేది ఇది ఆఫ్టర్ మార్కెట్ అలవిల్స్ అండి ఇవి. దాదాపు ఇప్పుడు టైటానియం లుక్ అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, ఫ్రంట్ అండ్ లెఫ్ట్ వ్యూ అండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. చూడొచ్చు, కొంచెం ఫాస్ట్గా కథం పెడదాం, ఎందుకంటే ఆల్రెడీ చంద్రుడు వచ్చిండు, సూర్యుడు పోయిండు, చంద్రుడు వచ్చిండు, అందుకనే కొంచెం ఫాస్ట్ కంప్లీట్ చేద్దాం. ఓకే అండి, చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్ కండిషన్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అబోనే ఉందండి టైర్ కండిషను. డోర్లు డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, చిన్న చిన్న ఈ టైటానియం ఏంటంటే ఇది ఏదైతే క్రోమింగ్ ఉందో అది సిల్వర్ క్రోమింగ్ వస్తుందండి, సిల్వర్ క్రోమింగ్ వస్తుంది. ఇక్కడ ఒక చిన్న డిస్ప్లే వస్తుంది టైటానియంలో, దీంట్లో రాదు. ఇది కొంచెం సిల్వర్ క్రోమింగ్లో వస్తుంది, అంతే తేడా. ఇందులో కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, అన్ని ఫీచర్స్, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి. Same as it is, look likes titanium. Seat కవర్లు వందకి వంద, వందకి వంద సీట్ కవర్లు, నో డౌట్గా వందకి వంద. రీసెంట్గానే వేయించుకోరు. పిల్లర్స్ కూడా complete original. Left side door complete original. Body lining చూడొచ్చు, body lining complete original. Rear seat cover కూడా వందకు వంద, నో డౌట్. ఈ టైర్ వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్గా ఉందండి. అలవీల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ అలవీల్స్ అనేది ఆఫ్టర్ మార్కెట్ ఆల్రెడీ చెప్పిన మీకు. ఐదుకు ఐదు కూడా ఆఫ్టర్ మార్కెట్ అలవీల్స్ వేయించారు. దీనికి డిస్కులు వస్తాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్.
ట్రెండ్ ప్లస్లో ఏంటంటే మీకు రూఫ్ రైల్స్ కానీ ప్రతిదీ అన్నీగా టైటానియం లుక్కే ఉంటుందండి బండి. ఏ తేడా ఉండదు, ఎంత ఏ మాత్రం కూడా తేడా ఉండదు, అంత సేమే ఉంటుంది బండి. రియర్ వైఫర్ కూడా మొత్తం స్టెప్ని వచ్చేసి ఒక యాభై శాతం అనుకోండి. రియర్ వైఫరు, డిఫాగరు, హైమౌంట్ స్టాప్ లైటు, స్పైలరు, రూఫ్ కూడా నీట్గా ఉంది చూడొచ్చు. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, అంతా సేమ్ ఉంటుంది ట్రెండ్ ప్లస్లో. ఒక అలవీల్స్ అది ఒక డాష్ బోర్డ్ చూపించినాక అదే తేడా, ఇక ఏది ఉండదు. ఎయిర్ బ్యాగ్స్ కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ కూడా బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంది. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈకో స్పోర్ట్ విషయం నో డౌట్ అండి. ఈకో స్పోర్ట్ అనేది ఇక ఈకో స్పోర్ట్ ఈకో స్పోర్ట్ అంటేనే మనం, మనం అంటేనే ఈకో స్పోర్ట్ ఇక. ఎందుకంటే అది గొప్పలు అనుకుంటారా మీరు ఏ విధంగా అను అనుకుంటారా అది వేరే విషయం, కానీ ఈకో స్పోర్ట్ అనేది ఇక ఇక మనమే ఇక. అంటే దాంతో నాకు ఒక సంబంధం అనేది ఉంది. అది బ్లడ్ రిలేషన్ రిలేషన్ కన్నా కూడా ఎక్కువ అనుకుంటాను. ఎందుకంటే నాకు పర్సనల్గా ఈకో స్పోర్ట్ అనేది చాలా ఇష్టం. ఇన్ని కార్లు ఇన్ని కార్లు అమ్ముతున్నా కానీ ఇన్ని కార్లలో ఇంక్లూడింగ్ ఆడి, బెంజ్ ఏదైనా సరే, స్పోర్ట్స్ కార్స్ అయినా సరే అవన్నీ కూడా కాదు, నాకు ఓన్లీ ఈకో స్పోర్ట్. ఈకో స్పోర్ట్ అంటేనే ఇష్టం నాకు. అందుకనే పర్సనల్గా దీని మీద బాగా కేర్ పెడతాను నేను. ఈకో స్పోర్ట్ ఈకో స్పోర్ట్ మీద బాగా కేర్ పెడతా ఎప్పుడైనా. ఇవే నా దగ్గర ఎక్కువ అమ్ముడు పోతుంటాయి. రైట్ సైడ్ కూడా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్ వచ్చేసి అంతే అండి, ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉంది టైరు. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు ఆల్రెడీ చెప్పిన. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇగో నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, టైటానియంలో ఎట్లయితే వస్తుందో అంతే ఇక. ఇది కూడా మీకు ఎయిటీ నైంటీ పర్సెంట్గా ఉందండి టైరు. చాబీ అక్కడ ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై అండి జెన్యున్ రీడింగ్ ఇది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా సైలెంట్ అంటే సైలెంట్ ఉంది. ఇక ఈకోస్పోర్ట్ విషయంలో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఈకోస్పోర్ట్ అనేది అది దాని క్వాలిటీ అది వేరుగా. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ గీరింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది. వేసుకొని పోయినా కూడా ఏడికి పోయినా సరే ఆ హోదా అనేది వేరు, ఇంకా అది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇవన్నీ గేర్లు గేర్లు ఇవన్నీ ప్రాబ్లం రావండి దీనికి, ఇవన్నీ రావు ఇక.
ఇవన్నీ రావు అనవసరం. ఏంటంటే కొంతమంది ఏంటంటే గేర్లు హార్డ్ పడ్డా కూడా గే గేరు ఖరాబ్ అయినా అది ఖరాబ్ అయినా అనుకుంటుంటారు. ఈకోస్పోర్ట్ ఎప్పుడైనా కొంచెం హార్డే ఉంటుంది, గేరు కొంచెం హార్డే ఉంటుంది. ఈ కొంచెం తెలమ తెలవకుంటే ఏంటంటే కొంతమంది గేర్లు అదైంది ఇదైంది అని పోయి మెకానిక్ కాడికి పోయి అనవసరంగా లేనిపోని అన్ని డబ్బులు ఖర్చు పెడుతుంటారు. అవసరం లేదు అవన్నీ. ఏసీ ఓకే అండి, చిల్డ్ ఏసీ. ఎయిర్ బ్యాగులు రెండు ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇది షైనింగ్ అనేది స్టీరింగ్ షైనింగ్ కానీ మొత్తం ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. డాష్ బోర్డు షైనింగ్ అయితే మిస్ కాలేదు ఎక్కడ కూడా, ఎందుకంటే ఆ షైనింగ్ బట్టి మనకు అర్థమైపోద్ది సీన్. ఇంజన్ పొజిషన్ చూడొచ్చండి, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. వాషింగ్ రిక్వైర్డ్ అనేది కంపల్సరీ అండి ఏ బండి అయినా. Right side apron complete original, company లేబుల్స్తోనే ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది, కంపెనీ ఫినిషింగ్తోనే ఉంది. బానట్ కూడా బానట్ కూడా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఫోర్డ్ కంపెనీ బానట్ చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. చలి విపరీతంగా పెడుతుందండి. ఓకే అండి, Ford Ecosport Trend plus అండి, రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. టైటానియంకి దీనికి పెద్ద తేడా ఉండదు. ఒక అలవీల్స్, చిన్న చిన్న డాష్ బోర్డ్లో ఒక ఆ క్రోమింగ్ ఏదైతే ఉందో ఆ క్రోమింగ్, ఒక చిన్న డిస్ప్లే, అంతే తేడా, అంతకుమించి ఏమి ఉండదు. ఇక అంతకుమించి ఏది ఉండదు, గదే తేడా ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, అన్ని ఫీచర్స్ సేమ్, తేడా ఏముండదండి. సేమ్ టు సేమ్ టైటానియం లెక్కనే ఉంటుంది. అజా అజా కోయి బాత్ నహీ, అజా వెయిట్ అండి ఒక్క నిమిషం అండి. Ford Ecosport Trend plus అండి, రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. సింగిల్ చాబీదో రెండు రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయండి దీనికి, రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల పదివేలు, నాలుగు లక్షల పదివేలుగా అడుగు అడుగుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్కౌంట్ అంటే కాల్ చేయండి. Thank you.